PRAJAA TV Telugu news.
ఈరోజు మనము తిరుపతి జిల్లాలో గూడూరు నియోజకవర్గంలో గూడూరు పట్టణంలో స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమంలో భాగంగా ఈ నెల ఏదైతే ఈ వేస్ట్ డిస్పోజల్ మీద మనము కార్యక్రమం నిర్వహించుకున్నాము. మీ అందరికీ తెలిసిందే, గౌరవ ముఖ్యమంత్రి గారు స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమాన్ని ప్రతి నెల మూడో శనివారం ఒక నిర్దిష్టమైనటువంటి థీమ్తో, ఒక ప్రత్యేకమైనటువంటి థీమ్తో 2025 జనవరి నుంచి మొదలుపెట్టడం జరిగింది. గడిచిన 3 నెలలు కూడా ఈ కార్యక్రమాన్ని జిల్లా వ్యాప్తంగా ప్రతి ఒక్క మున్సిపాలిటీలో, ప్రతి ఒక్క వార్డులో, ప్రతి ఒక్క మనకి పంచాయతీలో కూడా ఈ కార్యక్రమాన్ని మనం చేసుకోవడం జరిగింది. ఫస్ట్ మంత్ మనం సెగ్రిగేషన్ మీద, అంటే తడి చెత్త పొడి చెత్తను చేసుకోవడం జరిగింది. తర్వాత రీసైక్లింగ్ కూడా మీద గత నెల చేసుకోవడం జరిగింది. ఈ నెల ఈ వేస్ట్ మీద మనం పెట్టుకోవడం జరిగింది. ఇలాగా ప్రతి మంత్ గౌరవ ప్రధానమంత్రి గారు ఇచ్చినటువంటి స్వచ్ఛ భారత్ పిలుపు మేరకు మన రాష్ట్రం కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమాన్ని చేపడుతున్నారు. దీంట్లో భాగంగానే ఈరోజు పెద్ద ఎత్తున దాని మీద ఒక అవగాహన, అదేవిధంగా అవేర్నెస్ ర్యాలీ కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో గౌరవ గూడూరు నియోజకవర్గ శాసనసభ్యులు గారు సునీల్ కుమార్ గారితో పాటు మిగతా అధికారులు అందరూ కూడా, స్కూల్ పిల్లలు, కాలేజ్ పిల్లలు, మరీ ముఖ్యంగా మున్సిపల్ వర్కర్స్తో పాటు ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరిగింది. ప్రజలు కూడా స్వచ్ఛందంగా మీ దగ్గర ఉన్నటువంటి ఎలక్ట్రానిక్ వేస్ట్, వైర్లు అయి ఉండొచ్చు, ఫోన్లు, ల్యాప్టాప్లు, ప్రింటర్లు, కంప్యూటర్లు, ఇలా చాలా రకమైనటువంటి ఈ వైర్స్ వేస్ట్, ఇదంతా కూడా ఎలక్ట్రానిక్ వేస్ట్ మనం రోజు మన జీవితం ముడిపడింది. ఇదంతా కూడా మీ ఇళ్లల్లో పేరుకుని పోయి ఇదంతా కూడా చివరాఖరికి మన భూమిలో కలిసిపోయి మనం తినే ఆహారంలో, తాగే నీటిలో కూడా ఇదంతా ఈ మెటాలిక్ పాయిజనింగ్ జరుగుతుంది. దీనివల్ల చాలా అనేకమైనటువంటి క్యాన్సర్లు, అనారోగ్యానికి బారిన పడే అవకాశం ఉంది. కాబట్టి దీన్ని ఒక పద్ధతిలో మనము రీసైకిల్ చేసుకోవడానికి అవకాశం ఉంది. కాబట్టి ప్రజలు కూడా స్వచ్ఛందంగా ముందుకొచ్చి వాళ్ళ ఇళ్లలో ఉన్నటువంటిది ఎలక్ట్రానిక్ వేస్ట్ని కూడా డిస్పోజ్ చేయాలనేది మా యొక్క అపీల్. మీడియా మిత్రుల ద్వారా ప్రతి ఒక్కరికి కూడా ఈ మెసేజ్ వెళ్ళినట్టయితే మన ఆంధ్రప్రదేశ్ కూడా స్వర్ణాంధ్రప్రదేశ్ అవ్వడానికి ఈ యొక్క ఎలక్ట్రానిక్ వేస్ట్ సరైన పద్ధతిలో డిస్పోజ్ చేస్తే చాలా బాగుంటుంది అనేది కూడా మీ ద్వారా తెలియజేస్తాను.
సార్, క్రిస్ సిటీకి సంబంధించి నష్టపరిహారం విషయంలో కొంతమందికి అన్యాయం జరుగుతుందని రైతులు ఆరోపణలు చేస్తూ ఉన్నారు. దాని మీద
క్రిస్ సిటీకి సంబంధించి మనకి మీ అందరికీ తెలిసిందే, ఈ ప్రాజెక్టు ఎన్నో సంవత్సరాల నుంచి మనకి ముందుకు వెళ్ళలేని పరిస్థితి ఉంటే గౌరవ శాసనసభ్యులు గారు ఈ ప్రభుత్వం ఏర్పడిన వెంటనే ఒక మంచి ప్రతిపాదన పెట్టారు. ఏమంటే అక్కడ ఉన్నటువంటి ఏదైతే ప్రభుత్వ భూముల్లో సాగు చేసేటువంటి రైతులు ఎక్కువ మంది కూడా గ్రౌండ్ నెట్ పెట్టుకొని చాలా మంచిగా సోలార్తో సాగు చేసుకున్న రైతులు ఉన్నారని కూడా అవన్నీ కూడా ఫోటోలు తీసుకొచ్చి చూపిస్తూ వెంటనే మేము కూడా అప్పుడు కలిసి ఫీల్డ్ విజిట్కి వెళ్ళడం జరిగింది. నిజంగా రైతులు అక్కడ అందరూ కూడా సాగు చేసుకోవడం చూసిన తర్వాత ప్రభుత్వానికి కూడా చాలా డీటెయిల్డ్ సర్వే చేసి ఎక్కడెక్కడైతే సాగు జరుగుతుందో ప్రభుత్వ భూములు సాగు చేసుకునే వాళ్ళకి రైతులు నష్టపోకూడదనే ఉద్దేశంతో ఎకరాకి 8 లక్షల చొప్పున ముందుగా 4-5 లక్షలు అనుకున్నాం. తర్వాత ఎమ్మెల్యే గారు అది సరిపోదు, కొంచెం ఎక్కువ పరిహారం ఇవ్వండి అంటే 8 లక్షలకి రికమెండ్ చేసి ఆయన అభ్యర్థన మేరకు గవర్నమెంట్కి ప్రతిపాదించిన తర్వాత ప్రభుత్వం కూడా ఎంతో ఇది ఒక ఫస్ట్ టైం అండి, ఇట్లాగా ప్రభుత్వ భూములో సాగు చేసుకునే వాళ్ళకి ఇది ఒక ఫస్ట్ టైము ఒక దీని కింద స్పెషల్ కార్యక్రమం కింద రైతులను ఇబ్బంది పడకూడదనే ఉద్దేశంతో దాన్ని మనకి శాంక్షన్ చేయడం జరిగింది. క్యాబినెట్ అప్రూవల్ ఇచ్చి శాంక్షన్ చేసి సుమారుగా 80 కోట్లు శాంక్షన్ చేశారు. సుమారుగా మేము ఐడెంటిఫై చేసింది 1500 ప్రభుత్వ భూమి ఎకరాల ప్రభుత్వ భూములో 980 ఎకరాలు సాగు చేసినట్టు కూడా గుర్తించాము. అది కూడా ఒక సైంటిఫిక్గా గూగుల్ మ్యాప్స్, డ్రోన్ సర్వే చేసి దాన్ని గుర్తించడం జరిగింది. వీళ్ళందరికీ కూడా ఇప్పుడు డబ్బులు ఇచ్చే కార్యక్రమం కూడా మొదలుపెట్టాము. సుమారుగా ఇప్పటికే 15-16 కోట్లు కూడా రిలీజ్ చేయడం జరిగింది. మిగతా 60 కోట్లు కూడా వచ్చే నెల రోజుల్లో కూడా రిలీజ్ చేస్తాం. కాకపోతే దీంట్లో సాగు చేసుకోని వాళ్ళు కూడా సాగు చేసుకున్నట్టు కొంతమంది అడుగుతున్నారు, వాళ్ళకైతే ఇవ్వలేని పరిస్థితి. ఎందుకంటే అందరూ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఇంత గవర్నమెంట్ ఒక ప్రాజెక్ట్ను చేసి తీసుకురావాలి, అదేవిధంగా రైతులకు కూడా అన్యాయం జరగకూడదని ఇంత ఒక స్పెషల్ కేసు కింద ఇది ఇచ్చారు. దాన్ని మనం అందరూ కూడా అర్థం చేసుకొని వీలైనంత వరకు సాగు చేసుకునే వాళ్ళకి ఇవ్వగలుగుతాం, కానీ సాగు చేయని వాళ్ళకి, బీడుగున్న వాళ్ళకి మాత్రం ఎట్టి పరిస్థితిలో ఇవ్వలేని పరిస్థితి. సో దాన్ని కూడా ఈరోజు మనము అది వచ్చే నెల రోజుల్లో భూమి అంతటి కూడా మనము అభివృద్ధి చేసి ఆ వచ్చే సంవత్సరంకి ఆ ప్రాజెక్ట్ కూడా కంప్లీట్ అయ్యే పరిస్థితి. ఎందుకంటే గౌరవ ప్రధానమంత్రి కూడా జనవరి నెలలో గౌరవ ప్రధానమంత్రి గారు, గౌరవ ముఖ్యమంత్రి గారు దాన్ని ఆల్రెడీ ఫౌండేషన్ స్టోన్ కూడా వేయటం జరిగింది, మీ అందరికి తెలిసింది. సో వన్ ఇయర్లో మనం ఈ ప్రోగ్రామ్ అంతా కూడా కంప్లీట్ చేసే పరిస్థితి.
Small submission, last one. Chillakur revenue పరిధిలో ప్రభుత్వ భూములు విచ్చలవిడిగా ప్రైవేటు బారిన పడిపోతున్నాయి అని మీకు చాలాసార్లు కంప్లైంట్ ఇచ్చారు. అలాగే గూడూరు సబ్ కలెక్టర్ is ఆయనకి ఇచ్చారు, కానీ మీరు ఎక్కడా స్పందించడం లేదు. ఇప్పటికే సర్వే నెంబర్ 750 నుంచి సుమారుగా 1700 ఎకరాలు కలిగిన ప్రభుత్వ భూములు సీలింగ్ ల్యాండ్ అని చెప్పి అప్పుడు ఎంఆర్ఓ క్లియర్ కట్గా రాసి ఇచ్చున్నారు. ఆ రికార్డ్స్ అన్ని ఉన్నా కూడా ప్రస్తుత తహసీల్దార్ ఇష్టం వచ్చి రాసేస్తున్నారు. కేవలం ఆయన డ్యూటీగా ఉన్న ఆయన్ని తహసీల్దార్ ఇన్ని రోజులు ఎందుకు ఉంచారు? ఆయన పీరియడ్ అయిపోతే కూడా చివరి దశలో మేబీ 5-6 మంత్స్లో రిటైర్ అయిపోతున్నారు. విచ్చలవిడిగా మీరు చెప్పిన 80 కోట్లలో కూడా అనేక మంది బాధ్యులతో కుమ్మక్క అయిపోయి విచ్చలవిడిగా డబ్బులు లంచాలు తీసుకున్నారని చెప్పి అపవాదులు మీ దగ్గరకు వచ్చినా కూడా పట్టించుకోవడం లేదని ఎక్కువ మంది ఉన్నారు. దానికి మీ వివరణ ఏమంటారు? క్లారిఫికేషన్.
చిల్లకూరు మండలము ఒక ప్రత్యేకమైనటువంటి మండలంగా తయారైంది. ఎందుకంటే ఇక్కడ క్విజ్ సిటీ రావడము, అదేవిధంగా మనకి సాగరమాల ప్రాజెక్ట్స్ అన్నీ కూడా చిల్లకూరు మండలం రావడంతో సడన్గా ఈ మండలంలో మనకు ఒక ప్రత్యేకమైనటువంటి వాతావరణం ఏర్పడింది. అదేవిధంగా ఈ మండలంలో ఇప్పటి నుంచే కాదు, ఎప్పటి నుంచో సుమారుగా 30-40 ఇయర్స్ నుంచి కూడా ల్యాండ్ రికార్డ్స్ ఎక్కువ సీలింగ్లో ఉండటం ఒకటి, అదేవిధంగా ఒక స్పెసిఫిక్ క్లాసిఫికేషన్ ల్యాండ్ రికార్డ్స్ ఉండడం, గర్భకండ్రిగా ఇట్లాంటి ఉండడం కూడా, అండ్ రెవెన్యూ విలేజ్ కూడా చాలా పెద్ద పెద్ద, ఇప్పుడు చూసుకున్నట్టయితే చిల్లకూరు మండలంలో కదివేడు రెవెన్యూ విలేజ్ సుమారుగా 8,000 ఎకరాలు. ఇలాగ ఒక ప్రత్యేకమైనటువంటి పరిస్థితిలో ఈ మండలం ఉన్నామనేది వాస్తవం. మాకు కూడా కొన్ని ఏదైతే కంప్లైంట్స్ వచ్చాయో వాటిని కూడా ఆల్రెడీ ఎంక్వైరీ చేస్తున్నారు. సబ్ కలెక్టర్ గారు కూడా ఎంక్వైరీ చేసి రిపోర్ట్ పంపించున్నారు. రిపోర్ట్ పంపించి ఒక 1-1.5 మంత్ అయింది. జాయింట్ కలెక్టర్ గారు కూడా దాన్ని స్టడీ చేసి అధ్యయనం చేసి ఇంకో 2-3 వారాల్లో కూడా నాకు.